తెలుగు సినీ నిర్మాత స్వప్న వర్మ ఆత్మహత్య చేసుకొని చనిపోయినటువంటి నేపథ్యంలో అసలు స్వప్న వర్మ ఆత్మహత్యకు కారణాలేంటి, ఆవిడ ఎందుకు చనిపోవాల్సి వచ్చింది అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
ప్రముఖ సినీ నిర్మాత స్వప్న వర్మ ఈరోజు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. అసలు ఆవిడ ఆత్మహత్యకు గల కారణం ఏంటి, ఆవిడ ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది అంటే ఏం చెప్తారు?
స్వప్న వర్మ ఈ అమ్మాయి 6 నెలలే అయింది ఇండస్ట్రీకి వచ్చి. స్వప్న వర్మ ఈ అమ్మాయి ఆల్మోస్ట్ 6 నెలలు అయింది వచ్చి, అంతే, పెద్దగా ఏం లేదు. కాకతీయ హిల్స్లో మన తీగల హౌస్లో 101 ఫ్లాట్లో ఉంటుంది. అదొక మంచి ఫర్నిష్డ్ ఫ్లాట్. తనేం చేయదలుచుకుంది, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్. మనకి బేసికల్ ఏంటంటే నిర్మాత అవ్వాలనుకుంటారు. ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళు చాలామంది ఆర్టిస్ట్ అవుదామనో ఏ హీరోయిన్ అవుదామనో వస్తారు. కానీ తను కొంచెం డిఫరెంట్ యాంగిల్ ఎత్తుక్కుంది. ప్రొడ్యూసర్ అవుదాం అనుకుంది, ఒక స్వప్నదత్ లాగా లేకపోతే ఇంకా లాగా అనుకుంది, సుస్మిత కొణిదెల లాగా ప్రొడ్యూసర్ అవుదాం అనుకుంది. నేర్చుకోవాలి కదా, అంతకుముందు కొన్ని చిల్ల చితక ప్రాజెక్ట్స్కి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా వెళ్తూ వర్క్ అంతా నేర్చుకుంటుంది, లైన్ ప్రొడ్యూసర్గా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా. అండ్ తక్కువ కాలమే. ఈ మధ్య కాలంలో ఏంటంటే తనకి అవకాశాలు లేవు మోస్ట్లీ.
ప్రొడ్యూసర్కి అవకాశాలు లేకపోవడం ఏంటి?
ప్రొడ్యూసర్కి అవకాశాలు లేకపోవడం ఏంటి అంటే, ఈ అమ్మాయి నిర్మాత అవుదామని వచ్చింది, తన దగ్గర అమౌంట్ ఉందో లేదో తనకు తెలియదు.
ఓకే.
అంటే మేబీ ఈ లైన్ నేర్చుకుందాం అనుకుని వచ్చింది, ఓకేనా. ఆ ప్రాజెక్ట్స్ అయిపోయాయి. ఇప్పుడైతే ఆమె ప్రొడ్యూసే చేయాలి, లేదా మళ్ళీ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఎక్కడన్నా జాయిన్ అవ్వాలి. ఆ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా జాయిన్ అవుదామంటే కూడా ఎక్కువ అవకాశాలు లేవు. అవకాశాలు లేవు ఇన్ సెన్స్, ఈమె పనిచేసిన చోటలు ఎందుకు ఈ అమ్మాయి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ని వెతుక్కుంది అంటే, సినిమా ఇండస్ట్రీ రంగుల ప్రపంచం అంటే చాలా మందికి ఇష్టం, ఈ అమ్మాయి కూడా ఇష్టం. తనకు కూడా మోడలింగ్ అన్నా యాక్టింగ్ అన్నా ఇష్టమే.
ఓకే.
కాకపోతే మోడలింగ్ ద్వారా యాక్టింగ్ ద్వారా ఇండస్ట్రీకి వస్తే వాడు వీడు గోకేవాడు వస్తున్నాడు. సో అలాంటి గోకుళ్ళు ఉండకుండా మర్యాదగా బతకాలి అనుకుంటే ప్రొడక్షన్ ఎంచుకుంది. ఇప్పుడు ఈమె నలుగురిని శాసించే స్టేజ్లో ఉంటుంది, ఆ భయం ఉంటుంది జనాలు.
కానీ నిర్మాతగా మారాలి అంటే ఆర్థికంగా బలంగా ఉండాలి కదా.
మేబీ తన బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, చెప్పలేము. రాజమండ్రి నుంచి వచ్చింది అమ్మాయి, ఉండొచ్చేమో అక్కడ బలంగా సంథింగ్ ఏదో ఒకటి చేద్దాం అనుకుని అయితే వచ్చింది.
ఓకే.
కాకపోతే ఏంటంటే ప్రొడ్యూసర్ నుంచి ఆర్టిస్ట్ అయితే గౌరవం ఉంటుంది, ఆర్టిస్ట్ అయితే నాకు ఆ గౌరవం ఉండట్లేదు, వాడు వీడు చులకనగా చూస్తున్నారు, ఆడిషన్స్కి వెళ్తే నవ్వుతున్నారు, ఇంకెవడెవడో అవకాశం వాడు నాకు ఇచ్చేదేంటి, ఆ టైప్ ఆఫ్ జోవియల్ మెంటాలిటీ గల అమ్మాయి. సో తనేం చేసింది, జస్ట్ బేసికల్గా ఒక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా అయ్యి ప్రొడక్షన్ రంగంలో నేర్చుకొని ప్రొడక్షన్ మేనేజర్ లాగా తయారయ్యి అప్పుడు ప్రొడక్షన్ మేనేజర్ తను 10 మంది ఆర్టిస్టులు శాసించే స్టేజ్లో ఉంటుంది. అలా తనకు నచ్చిన క్యారెక్టర్ ఏమైనా ఉంటే తనే ఎంచుకోవచ్చు ఏదైనా సినిమా. ఇప్పుడు ఏ సినిమాకైనా మన ప్రొడక్షన్ మేనేజరే చెప్తారు ఆర్టిస్టులు, ఇట్లా 40-45 ఏజ్ ఆంటీ కావాలి, కుర్రోళ్ళు కావాలని వాళ్ళకి వస్తాయి కదా, వాళ్ళ ఏజెంట్లకు చెప్తారు. కానీ వాళ్ళకి వచ్చినప్పుడు ఆ మంచి క్యారెక్టర్ ఏమంటే మనమే వేసుకుందాం అని అనుకుంటారు. ఇలాగే మనకి ఇండస్ట్రీలో ప్రొడక్షన్లో మేనేజర్గా ఎదిగిన ఇంకో మనిషి అంటే రాజా రవీంద్ర. ఇతను కూడా ఆర్టిస్టుల డేట్లన్నీ తీసుకొని బ్లాక్ చేసుకున్నాడు. తనకు పరిచయం ఉన్న ఆర్టిస్టులు అందరూ ఇప్పుడు అప్పుడే హీరోలు అవుతున్నారు కదా, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి నీ డేట్లు నాకు నేను చూసుకుంటా, నేను చూసుకుంటా, నేను చూసుకుంటా బ్లాక్ చేసి వాళ్ళ డేట్లు ఇతర వాళ్ళకి అమ్ముకొని, అండ్ ఆ డేట్ల కోసం వచ్చే వాళ్ళకి ఏం చెప్పేవాడు అంటే దీంట్లో నాకు కంపల్సరీ ఒక పెద్ద క్యారెక్టర్ ఉండాలి అని డిమాండ్ చేసి తన్ని తాను మళ్ళీ రీమోడల్ లేదు. తెలివైన పని ఇది, తప్పేం లేదు.
ఓకే, అవును,
అంటే తన దగ్గరకు వచ్చే అవకాశాలు వేరు, తన అవకాశం తనే సృష్టించుకోవడం వేరు.
మార్కెట్ సృష్టించుకున్నాడు అతను.
మంచిదే, తప్పేం లేదు దాంట్లో. ఎవరి అవకాశాలు కూడా తిరగడం ఎందుకని.
అవును.
ఇట్లాగే ఈ అమ్మాయి కూడా ఆడి దగ్గర వీడి దగ్గర తిరగడం లేక, వాడు వీడు రమ్మంటే పిలిస్తే వెళ్ళలేక తనకు ఒంటరిగా ఉంటుంది అమ్మాయి. జమ్ము మళ్ళీ అంటే ఇప్పుడు ఇల్లు వదిలేసి వచ్చిన ఆడపిల్ల సినిమాల్లో ఉంటుందంటే అంటే అందరూ చాలా చులకనగా చూస్తారు. కానీ ఈమె మర్యాదగా బతికింది, నీట్గా బతికింది, ఉన్నంతకాలం ఏదో వెళ్ళింది. తర్వాత ఈ 6 నెలల నుంచి కొంచెం అవకాశాలు లేవు. అంతకుముందే ఎప్పుడో ఇండస్ట్రీకి వచ్చి చిల్లా చితక ప్రాజెక్ట్స్ కొన్ని చేసింది, ఏమీ లేక ఇంటికి వెళ్ళింది. మళ్ళీ 6 నెలల క్రితం వచ్చింది. 6 నెలల క్రితం నుంచి వచ్చి ఖాళీగానే ఉంటుంది ఇంట్లో, ఏం చేయట్లా. అప్పుడు మరి అప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్పుకున్నారో, ఇంటి దగ్గర నుంచి ఏం సాధిస్తానని మళ్ళీ వచ్చిందో తెలియదు. లేదా వాళ్ళు అడుగుంటారు ఇన్నాళ్ళు ఏం చేసావమ్మా అని అడిగితే ఇలా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మరి నెక్స్ట్ ఏంటమ్మా అంటే నేను ఏదో చేస్తానమ్మా అంతే వచ్చింది. ఈ 6 నెలలకి ఎక్కువ మాత్రం ఎక్కడికి వెళ్ళాల, మళ్ళీ వచ్చింది.
ఓకే.
ఇది సెకండ్ టైం వచ్చినప్పుడు 6 నెలలు అంటే అంత ముందు నుంచే కొన్ని ప్రాజెక్టులు చేసింది. సో ఇప్పుడు ఖాళీగా ఉంది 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 అలాగే బ్రతికేస్తుంది. ఉన్న దానిలో ఉన్నంత రెంట్ కడతా, అది కూడా అపార్ట్మెంట్ ఒక 40,000 రెంట్ ఈజీగా ఉంటుంది, తీగల హౌస్ విత్ ఫుల్ ఫర్నిష్డ్, అది కాకతీయ హిల్స్ లోపల ఉంటుంది. సో ఏదో అలా బ్రతికేస్తుంది. మంచి ఏరియా, IT area, ఒక్కతే ఉంటుంది. కుక్క ఒంటరిగా ఉండే వాళ్ళకి అప్పుడప్పుడు ఏం ఆలోచనలు వస్తాయో తెలియదు. ఇప్పుడు నిన్న కాదు ఇందాక జస్ట్ ఇవాళ మార్నింగ్ 12 11 ఆ టైంలో ఫ్లాట్ నుంచి డీకంపోజ్డ్ స్మెల్ వస్తుంది, దుర్వాసన వస్తుంటే వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి వాచ్మెన్కి చెప్పగా కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చి చూడగా వేలాడుతుంది. అంటే పురుగులు
అంటే చనిపోయి కూడా ఈరోజు కాదు, చాలా రోజులు అవుతుందేమో.
మేబీ 2-3 రోజులు అయిందో మొత్తం పురుగులు పట్టి బాడీ అంతా డీకంపోజ్ అయ్యి స్మెల్ బయటికి వచ్చేంత వరకు
అంటే అదే బాడీ డీకంపోజ్ అయ్యిందంటే ఆల్మోస్ట్ ఆల్ 1 వీక్ ముందు కూడా జరిగి ఉండొచ్చేమో.
అంతే. అంటే జస్ట్ ఇట్లా ఇట్లా అంటే తెగిపడేలాగా ఉంది బాడీ, అలా ఉంది అమ్మాయి పరిస్థితి. సో వెంటనే ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. మరి పోస్ట్ మార్టం అవుతుంది, పంచనామా చేస్తున్నారు, వివరాలు తెలియాల్సి ఉంది.
అంటే ఆర్థిక సమస్యల వల్ల ఇప్పుడు ఈ స్వప్న వర్మ గారు ఆత్మహత్య చేసుకొని ఉండొచ్చా, లేదంటే ప్రేమ వ్యవహారాలు కానీ ఇంకా ఇతరత్ర ఏదన్నా అంశాలు ఉన్నాయంటారా?
ప్రేమ వ్యవహారాలు అనడానికి లేదు, ఎందుకంటే ప్రేమ వ్యవహారాలు అంటే తరచుగా వీళ్ళింటికి నలుగురు వచ్చిపోయే వాళ్ళు ఉంటారు. డీసెంట్, చాలా డీసెంట్. అండ్ ఇండస్ట్రీలో కూడా వాడు వీడు చులకనగా చేతులు వేస్తారనే ఈమె ఒక ప్రొఫెషనల్ వే ఎంచుకుంది.
యాక్టింగ్ని కాకుండా ఆవిడ అసలు
ఇష్టమే తనకి యాక్టింగ్, యాంకరింగ్ ఇష్టమే, మోడలింగ్ అంటే ఇష్టమే. తన ఫొటోస్ కూడా చూస్తే అసలు బాగుంటాయి, ఇష్టమే. కానీ డైరెక్ట్ యాక్టింగ్ నుంచి వస్తే ఒకలాంటి ఇంప్రెషన్ వస్తుంది, ఒక గౌరవమైన పొజిషన్లో ఉండు మళ్ళీ యాక్టింగ్ చేసి ఇంకో పొజిషన్ వస్తుంది అన్నట్టుగా తను తాను మలుచుకుంది ఆ అమ్మాయి. సో ఆ రకంగా వెళ్ళింది. ఇక అది 3-4 డేస్ మరి ఏమైందో, ఒంటరిగా ఏం ఆలోచించిందో, మేబీ నిజంగా ప్రొడ్యూస్ చేద్దాం అనుకుంటే ఎవరైనా ఫైనాన్షియల్స్ రాలేదా, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఏమన్నా ఎందుకమ్మా ఇప్పుడు ఇవన్నీ అమ్మలేం మేము అని ఏదైనా అమ్మకానికి పెట్టు నేను సినిమా తీస్తా అంటే వద్దన్నారా.
అసలు తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు ఆత్మహత్య మీద?
వాళ్ళకేంటంటే అమ్మాయి ఇష్టమే, అంటే పాప అయితే ధైర్యవంతురాలు, ఆత్మహత్య చేసుకున్నంత పిరికిది కాదు. ఏ తల్లిదండ్రులైనా అలాగే అంటారు. నిజంగా ఆమె కూడా అలాంటిదే. జం అందుకే కదా ఒంటరిగా ఉంటుంది, తనకు తాను బతికేస్తుంది, హ్యాపీగా తన వంట తను చూసుకుంటుంది, సొంతంగా వచ్చి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా రాణిస్తుంది. She also good. ఆమెకు తెలిసిన వాళ్ళని అడిగితే వాళ్ళకు కూడా ఏం తెలియట్లా, చుట్టుపక్కల వాళ్ళకి ఏమీ తెలియట్లా. అంటే ఎప్పుడు గుట్టు చప్పుడు కాకుండా ఉన్న అమ్మాయి సడన్గా ఇలా అయ్యేసరికి అందరికీ అనుమానాలు వస్తున్నాయి, ప్రేమ వ్యవహారం.
పోలీసులు ఏం చెప్తున్నారు? ఇది ఆత్మహత్య లేదంటే ఇంకేదైనా ఉందా?
ఇది ఆత్మహత్య లేక ఇంకెవరైనా చంపి వేలాడదీశారా అనుకుంటే ఆ సీసీటీవీ కెమెరాలు పరీక్షిస్తే ఆ ఎంఐ వెళ్ళి వస్తుంది, ఎవరింటికి అయితే రాలా. సో ఈ ఆత్మహత్యగానే వాళ్ళు ప్రజెంట్ అయితే నోట్ చేసుకున్నారు, అనుమానాస్పద మృతి అయితే కాదు.
ఓకే.
కాకపోతే ఆ చావు గల కారణాలు తెలియట్లా, because she very innocent and talented, పైగా డేర్ అండ్ డాషింగ్. మరి అట్లాంటి అమ్మాయి ఎలా చనిపోతుంది అనే ఒక కోణంలో వెతుకుతున్నారు. ఇక తనకు సంబంధించిన మనుషులన్నా లేదండి ఆమె అట్లా ఆత్మహత్య చేసుకునే మనిషి అయితే కాదు.